దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. అనుదినము ప్రభువుతో మీరు కలిసి ప్రార్థన చేయటానికి, దేవుని మాటలు వినటానికి చూపుచున్నటువంటి ఆసక్తిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మీకును మీ కుటుంబాలకు దైవాశీస్సులు కలుగునుగాక. ఈరోజు మరొక మాట మీతో పంచుకోవటానికి అవకాశం కల్పించిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం మీద అవగాహన కలిగిన వారు చక్కగా ఇంకా కొంచెం బలపడటానికి, అవగాహన లేనివారు అవగాహన కల్పించుకోవటానికి, ఇంకా దేవుని తెలుసుకోలేని, దేవుని వాక్యము తెలియని వాళ్ళు కూడా, వారు అన్యజనులైనప్పటికీ కూడా ఇందులో ఉన్న సత్యాన్ని గ్రహించి వారి యొక్క జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులను దేవుని వాక్యముతో సరిచూచుకొని దేవుని గురించి మరింత తెలుసుకోవాలని ఆకాంక్షతో మాట్లాడుతున్న ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మరొక అంశము, ఉపకారానికి అపకారము చేస్తే ఏమవుతుంది? పరిశుద్ధ గ్రంథములో నుంచే మీతో మాట్లాడటానికి నేను ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో యోవాషు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. అతడు రాజుగా కావటానికి చాలా కష్టపడినటువంటి వ్యక్తి యెహోయాదా అనే ఒక యాజకుడు. పరిశుద్ధ గ్రంథములో చాలా మంది యాజకులు ఉన్నా ఈ యాజకుడు ఒక ప్రత్యేకత కలిగినటువంటి వ్యక్తి. రాజులు చేయవలసిన పని, రాజులకు మించిన పని ఇతడు చేసినట్లుగా మనం చూస్తాం. ఏమవుతుందంటే, అతల్య అనేటువంటి ఆమె చాలా దుర్మార్గురాలు. ఆమె యొక్క కుమారుడు అహజ్యా, అతనికి చిన్నతనం నుంచి దుర్మార్గముగా ప్రవర్తించడం నేర్పించింది. అతని యొక్క దుర్మార్గం వల్ల అతడు మరణమవుతాడు. ఆ సమయమందు అతల్య రాజ్యాన్ని పరిపాలన చేయటానికి అభిషేకం లేకుండానే, దేవుని ఏర్పాటు లేకుండానే సొంతంగా రాజరికం చేయాలని రాజవంశానికి సంబంధించిన అనేక మంది యవనస్తులను, చిన్నపిల్లలను కూడా వదిలిపెట్టకుండా పురుషులందరినీ కూడా చంపివేస్తుంది. ఎందుకంటే రాజవంశములో అది వరకు ఏ ఏ కుటుంబాల్లో నుంచి రాజులు పరిపాలన చేశారో వారి కుటుంబాలు వారి కుటుంబాల్లో ఉన్న పురుషులను నిర్మూలన చేస్తే ఇక ఆమె మాటకు హద్దు అదుపు ఉండదనే ఒక అహంకారంతో అందరినీ చంపించినప్పుడు యెహోయాదా అనేటువంటి యాజకుడు ఎంతో ప్రయాసపడి యోవాషు అనేటువంటి చంటి బిడ్డను దాచిపెట్టి ఆరు సంవత్సరాల పాటు తన యొద్ద భద్రంగా దాచిపెట్టి ఏడవ సంవత్సరము ఏడు సంవత్సరాల బాబుకు పూర్తయిన తర్వాత తన ప్రజలైనటువంటి యూదా ప్రజలందరితోనూ లేవీయులతోనూ మాట్లాడి, ఇదిగో మనమందరము కలిసి ఇతనికి రాజుగా పట్టాభిషేకం చేయాలి, ఇతడు రాజవంశానికి సంబంధించిన వ్యక్తి, ఇతని రాజుగా నిలబెట్టి మన దేశానికి ఉన్న కష్టాలు బాధలు వాటిల్లో నుంచి బయటపడాలని చెప్పేసి చెప్పి తాను ఎంతగానో జనులను ప్రోత్సాహపరిచి దేవుని వాక్యమును బట్టి వారిని హెచ్చరిక చేసి ఆ యోవాషు అనేటువంటి వ్యక్తిని రాజుగా అభిషేకం జరిగించినప్పుడు, పట్టాభిషేకం చేసినప్పుడు మరి అతడు చిన్న వయసులోనే రాజుగా చేయబడి యెహోయాదా అనే యాజకుడు చెప్పిన మాట చొప్పున బహు జాగ్రత్తగా దేవుని మందిరాన్ని శుభ్రం చేయించడం, దేవుని రాజ్యాన్ని చక్కగా పరిపాలన చేయటం చాలా మంచిగా నడుచుకున్నాడు. యెహోయాదా ఎప్పుడైతే చనిపోయి అతడు నూట ముప్పై సంవత్సరాల వృద్ధాప్యంలో చనిపోయి అతడు ప్రభువు చెంతకు చేరిన తర్వాత అతని కుమారుడైనటువంటి జెకర్యా మరి ఒక యాజకుడుగా నియమించబడ్డాడు. అదే సమయంలో యోవాషు దేవుని యందు భయభక్తులను విడిచి తన ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడానికి అలవాటు పడినప్పుడు దేవుని యొక్క ప్రవక్తలు వచ్చి పలుమార్లు అతనిని హెచ్చరిక చేసి, నీవు దేవుని ధర్మశాస్త్రమును మోషే ద్వారా అనుగ్రహించబడినటువంటి నిబంధనను విడిచి వేరొక మార్గం వైపు నీవు నడుస్తూ ప్రజలందరూ దారి తప్పిస్తున్నావు గనక ఇది నీకు మంచిది కాదు, వెంటనే సరిచేసుకోమని హెచ్చరిక చేసినప్పుడు వారి మాటలు అతడు వినలేదు. ఆ సమయమున యెహోయాదా కుమారుడైనటువంటి జెకర్యా ఒక యాజకునిగా ఒక సేవకునిగా వచ్చి రాజును హెచ్చరిక చేసి, నీవు చేయుచున్న పని మంచిది కాదు, తద్వారా నీకును నీ రాజ్యానికి నష్టం కలుగుతుంది అని హెచ్చరిక చేసినప్పుడు ఆ యాజకుని గౌరవించకుండా, యాజకుని మాటకు లోబడకుండా, కనీసము ఇతని తండ్రి నేను ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి కారణము అనే ఆలోచన కూడా లేకుండా విచక్షణ సహితముగా తన దగ్గర ఉన్న సైనికుల చేత జకర్యాను చంపేస్తాడు. తనకు తన తండ్రి చేసిన ఉపకారమును మరిచిన వాడై తన తన్ తనను పెంచి పెద్ద చేసి రాజుగా చేసినటువంటి యెహోయాదా యొక్క కుమారుడైన జకర్యాను చంపించడం చేత అది దేవుని దృష్టికి బహు ఘోరమైనటువంటి పాపముగా శాపముగా అనిపించి దేవుని ఉగ్రత ఆ ప్రజల మీదకి వచ్చినప్పుడు సిరియనులు వచ్చి యూదా మీద యుద్ధం చేసి వారిని జయించి వారిని లెస్సగా చంపివేసినప్పుడు ఈ రాజు అయినటువంటి యోవాషు కూడా వ్యాధిగ్రస్తుడై మంచం మీద పరుండి ఉన్నప్పుడు అతని సేవకులే అతని మీద కుట్ర పన్ని అతన్ని చంపటము మనం చూస్తూ ఉంటాం. కనుక యెహోయాదా అనే యాజకుడు చనిపోయినప్పుడు ఏ యాజకుడు కూడా పాతి పెట్టబడని విధముగా రాజుల సమాధుల్లో పాతిపెట్టాడు పాతిపెట్టబడ్డాడు. కానీ యోవాషు అనే రాజు చనిపోయిన తర్వాత రాజుల సమాధులలో కాకుండా మరొక చోట అతడు పాతిపెట్టబడ్డాడు. దానికి కారణం ఏంటంటే, యెహోయాదా రాజుగా ప్రజలను నడిపించకపోయినా ఒక మంచి యాజకుడిగా ఒక మంచి ప్రవర్తన కలిగి రాజులు పొందవలసినటువంటి స్థితిని పొందేటట్లుగా దేవుడు కృప చూపించాడు. యోవాషు తాను పొందుకున్న ఉపకారానికి బదులుగా అపకారం చేయటం ద్వారాగా రాజరికములో పొందవలసినటువంటి ఆ యొక్క స్థితిని పొందుకోలేక పోగొట్టుకున్నాడు. ప్రియ దేవుని సంఘమా, మనం ఎప్పుడైనా కానీ ఇతరులకు ఉపకారమే చేయాలి తప్ప అపకారము చేయకూడదు. అపకారము చేసిన వారు దేవుని దృష్టిలో నిలవలేరు. ఉపకారము చేసిన వారు భౌతికంగా చనిపోయినా వారు దేవుని దృష్టిలో నిలిచే ఉంటారనే పాఠము ఈ సందేశం ద్వారా మనం నేర్చుకోవచ్చు. గనుక మనం ఎల్లప్పుడూ ప్రభువును బట్టి ఎదుటివారికి అపకారము చేయక ఉపకారము చేసి దేవుని కృపను పొందుకుందాం. ప్రభువు తన మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొక అంశము మాతో నీవు మాట్లాడినందుకు స్తోత్రాలు. ఉపకారము చేసిన వారికి అపకారము చేస్తే ఎలాంటి పరిణితి కలుగుతుందో యెహోయాదా అనేటువంటి యాజకుడు యోవాషు అనే రాజు మధ్య జరిగినటువంటి చరిత్రను ఈరోజు మేము తెలుసుకొని, ఒక రాజు పొందవలసిన సమాధి పోగొట్టుకున్నాడు, ఒక యాజకుడుకు దక్కకూడని సమాధి అతనికి దొక్కింది. ఇది కేవలం సమాధుల గురించి కాదు, కానీ దేవుడు నిర్ణయించినటువంటి కృప. దేవానికి వందనాలు. ఈ సమయంలో మేము కూడా ఈ పాఠము ద్వారాగా ఎదుటివారికి అపకారము చేయక ఎల్లప్పుడూ ఉపకారము చేసేవారిగా ఉండటానికి సహాయం చేయండి. నీ లేఖనము సెలవిచ్చినట్లుగా కీడు చేసి జయించక మేలు చేసి కీడును జయించమన్నావు. అట్టి కృపను మా అందరికీ దయచేయమని, ఎవరైతే మాకు అపకారం చేయాలని తలస్తున్నారో వారి ఆలోచనలను దూరపరచి వారు కూడా మార్పు చెంది ప్రభు కృపకు పాత్రులగున్నట్లుగా సహాయం చేయండి. మా జీవిత కాలమంతా కూడా మేము ఎవరికి అపకారం చేసేవారిగా ఉండక మరణమైనా సరే ఉపకారం చేసేవారిగా ఉండటానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.